డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ గణతంత్ర దినోత్సవానికి మనం ఎందుకు జరుపుకుంటాం అనేది స్వాతంత్రం వచ్చినట్టు ఈ స్వాతంత్ర మన అందరికీ వాక్ స్వాతంత్రం.
Action parade విసర్జన్. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం అండి. బేసికల్గా గణతంత్ర దినోత్సవం ఈరోజు ఎందుకు జరుపుకుంటున్నాం అంటే, భారత రాజ్యాంగాన్ని మనం ఈరోజు ఫుల్ ఫోర్స్లోకి తీసుకురావడం జరిగింది. నవంబర్ ఇరవై తొమ్మిది నైన్టీన్ ఫార్టీ నైన్లో దీన్ని మనం యాక్ట్ చేసుకున్నాం. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీలో దీన్ని పూర్తిగా ఫోర్స్లోకి తీసుకురావడం జరిగింది. అంతకుముందు మనం ఇండిపెండెన్స్ డే ఎందుకు జరుపుకుంటాం మనందరికీ తెలుసు, స్వతంత్రం వచ్చింది కాబట్టి. ఇక్కడ నుండి ఈ నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు నుండి కూడా మనం ఏంటంటే రాజ్యాంగంలో ఉన్న అంశాలను బట్టి మనం మన దేశం అన్నది అన్ని ఎగ్జిక్యూటివ్ కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ నడుస్తుందన్నమాట. సో అందులో మనం అందరం కూడా భాగస్వామే. ముఖ్యంగా ఈరోజు మనం రాజ్యాంగం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అందులో రాజ్యాంగం యొక్క ఆత్మ అంటే ఏమంటారంటే ప్రియాంబుల్. ప్రియాంబుల్ గురించి మీకు ప్రియాంబుల్ చదివి వినిపిస్తాను. ఆ ప్రియాంబుల్లో ఉన్న విధంగానే ప్రతి భారతీయుడు కూడా నడుచుకోవాలని చెప్పేసి అందుట్లో మిగతా అంతా కూడా రాసిపెట్టి ఉంటుందన్నమాట. సో ప్రియాంబుల్ ఈ విధంగా ఉంటుందండి. We the people of India having solemnly having solemnly resolved solemnly resolved to constitute our self sovereign, socialist, secular, to secure to all citizens. ఇందులో ముఖ్యంగా ముందుగా జస్టిస్ వస్తుంది. Justice, social, economical and political, liberty, liberty of thoughts, expression, belief, faith and worship, equality to all opportunities and to among themselves. ఆ తర్వాత fraternity, ensure the dignity of the individual and the unity and integrity of the nation. To our Constituent Assembly on twenty sixth On the day of nineteen forty nine November on hereby we adopt and enact to our self the Constitution of India. ఇదంటే ప్రియాంబుల్లో క్లుప్తంగా ఉంటుంది. దీన్ని బట్టే మన రాజ్యాంగం కూడా నడుస్తుందండి. ఈ విధంగా మనం అందరం, అందుకే మనం సెవెంటీ ఫిఫ్త్ చేసుకో సెవెంటీ ఫిఫ్త్ రిపబ్లిక్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Thank you very much అండి. మనం అది పాటిస్తూ మన యూనిఫామ్ సర్వీస్లో ఉన్నాం కాబట్టి దానికి మనం న్యాయం చేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ జై భారత్, జై హింద్.